మా రుద్రవరం మండలంలో, మా రుద్రవరం గ్రామంలోనే వయసు పట్టేగాళ్ళు, వయసు పిల్లలు చాలామంది ఆడుతున్నారు. నేను చాలామందిని అబ్జర్వ్ చేశాను. సో మరి ఎందుకో డబ్బులు దాంట్లో వస్తుందని ఆడుతున్నారో, పోతుందని గెలుచుకోవాలని బా ఆతృతతో ఆడతారో తెలియదు, కానీ చాలామంది ఆడుతున్నారు. సో దయచేసి బెట్టింగ్ యాప్ ఆడకండి. అదొక వ్యసనం అయిపోతుంది అందరికీ. ఆడే కొద్దీ ఇంట్రెస్ట్తో వచ్చేటోడు వచ్చిందాన్ని గెలుచుకుంటాడు, పోయినోడు పోయినది రప్పించుకోవాలి, సంపాదించుకోవాలి ఆ బాధతో ఆడతాడు. సో ఎట్ట ఎట్ట ఆడినా అది లాస్ట్కి పోతుంది. దాంట్లో సంపాదించుకోవడం అంటూ ఏం ఉండదు. ఉద్యోగం ఉన్నోడు ఆడతాడు, లేనోడు ఆడుతున్నాడు. సో వాళ్ళతో పాటు ఈ కూలి పని చేసుకునే వాళ్ళు కూడా ఆడుతున్నారు చాలా. ఇది మాత్రం ఘోరం. పొద్దున్నుంటి గొడ్డు కష్టం చేస్తుంటే చెమటోడ్చి ఐదు వందలు ఆరు వందలు వస్తుంది. ఆ లెక్కల్లో దీంట్లో ఎక్కించుకొని ఆడి అప్పుల పాలై చచ్చిపోతాడు అంతే. ఆడ తప్ప ఏం లేదు. నిజంగా ఫ్రాడ్ నా కొడుకులు అంటే ఈ యూట్యూబ్ వాళ్ళే చూడదు. ఈ ఫాలోవర్స్ పెరిగి వీళ్ళు ఇలా కొవ్వు ఎక్కువై డబ్బుల కోసం, ప్రమోషన్ల కోసం ఇట్లాంటివి చెత్త వెళ్ళ చేసి ఈ కూలి పని చేసుకుంటారని నిజంగా తప్పుదా పట్టిస్తారు. చూడండి, ఎవరైతే బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేస్తున్నారో మీ వల్ల వాళ్ళు చనిపోతే, డబ్బులు పోగొట్టుకుని అప్పుల పాలై చనిపోతే దానికి కారణం మీరైతారు. సో దయచేసి మంచి ప్రమోషన్లు చేసుకుని డబ్బులు సంపాదించుకోరు, కానీ ఇలాంటి చిల్లరదారులు చేసి ఒకరిని చంపి ఒకరు చచ్చిపోయేదానికి మీరు కారణం అవ్వద్దు. అదొక రెండోది అయితే, మూడోది వచ్చేసి ఈ అమ్మాయిలు లవ్ గివ్ అని చెప్పేసి సిన్సియర్ లవ్ చేయడం, ఆ బాధ ఇంట్లో వాళ్ళు ఒప్పుకోలేదని చెప్పేసి ఆ బాధ తట్టుకోలేక పురుగుల మందు తాగడం, ఈ ఊరేసుకోవడం, ఇది చాలా ఫ్యాషన్ అయిపోయింది. ఈ అమ్మాయి విషయంలో చనిపోవడం చాలా రాంగ్, తప్పు. అది మాత్రం నిజంగా చాలా చిల్లర కారణాలు చనిపోతున్నారు ఈ అమ్మాయిలు సిన్సియర్ లవ్ చేయడం. మరి ఏందో అర్థం కాదు. ఎలా జీవితంలో మీకేం పెళ్ళిళ్ళు కావా ఎట్ట నాకు అర్థం కాదు. అరేంజ్ మ్యారేజ్ మించింది లేదు నన్ను అడిగితే. ఎందుకంటే ఈ లవ్ గివ్ అంటే లాస్ట్ చచ్చిపోవడం తప్ప ఏది ఉండదు. ఏదో వందలో ముప్పై పర్సెంట్ లవ్ మ్యారేజ్ బాగుంటారేమో కానీ మిగతా డెబ్బై పర్సెంట్ చాలా వరస్ట్, చచ్చిపోవడం తప్ప ఏమి ఉండదు పురుగుల మందు తాగి. దయచేసి ఈ మూడు కారణాలు గుర్తుపెట్టుకోరి. ఐపీఎల్ మ్యాచ్లు బెట్టింగ్ వేసుకోకూడదు, అదొకటి. ఈ బెట్టింగ్ గేమ్స్ ఆడకండి. ఈ అమ్మాయి సిన్సియర్ లవ్ లవ్ చేసి మోసపోయి లాస్ట్కు చచ్చిపోవడం తప్ప ఏమి ఉండదు. దయచేసి చిల్లర కారణాలు, ఇంట్లో వాళ్ళు తిట్టినారని, ఈ పరీక్షలు ఫెయిల్ అయినామని, బగ్గి తండ్రి కొనియలేదని, సెల్లు కొనియలేదని, ఖర్చులకు డబ్బులు ఇవ్వలేదని, ఇలాంటి రొటీన్ చిల్లర కారణాలు చచ్చిపోవద్దు. అట్లా దానిలో చచ్చిపోతే నువ్వు నిజంగా పిరికోడివి, గుజ్జోనివి అని మొగోడు అన్నాక ఆలోచించుకొని పరిష్కారం చేసుకోవాలి మీ సమస్యకి, అంతే తప్ప ఎవడేం పెట్టాడు. అందరూ వచ్చిపోయేటోళ్ళే. నీ కాడ డబ్బు ఉంటేనే వచ్చి పలకరించి పోయేటోళ్ళే అంతే. నువ్వు కష్టం అంటే ఎవరు రాడు. కాబట్టి నీ గురించి నువ్వే ఆలోచన చేసుకొని బతకనికి ట్రై చేయి. లైఫ్లో సక్సెస్గా కష్టపడి సంపాదించు. దేవుడు రెండు కాళ్ళు రెండు చేతులు ఇచ్చాడు, చూడ్డానికి కళ్ళు ఇచ్చాడు, అవే మన ఆయుధాలు. సో కష్టపడి పని చేసుకోండి, ఉండేదాంతో తృప్తి పడండి, లేని దానికోసం ఆశపడద్దు. ఈ చిల్లర కారణాలు చచ్చిపోవద్దు. Thank you.